హాయ్ అండి, అందరికీ ఉపయోగపడేది ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అందరి జీవితంలో ఉన్నదే చెప్తున్నాను, అర్థం చేసుకోండి. కష్టం వచ్చినప్పుడు కుంగిపోవటం, సుఖం వచ్చినప్పుడు పొంగిపోవటం, మనల్ని మనం తక్కువ చేసుకోవటం, ఎవరో స్వార్థంతో నువ్వేంటి ఇలా అనేసరికి మన మీద మనకే నమ్మకం కోల్పోయి ఆలోచన ఎక్కువ చేసుకోవటం. మనం నిజాయితీగా ఉన్నంత వరకు ఎవరు ఎన్ని అన్నా నేనేంటో నాకు తెలుసు అనే ధీమా మన మీద మనకు వస్తుంది. నీ జీవితం నీది, ధైర్యంగా నిలబడు. నిన్ను వెనక్కి లాగడానికి చూసేవారు ఉన్నప్పుడు చొక్కా మీద దుమ్ము దులిపినట్లు దులిపివేసి ముందుకు వెళ్ళు. నువ్వు గెలిచి చూపించు, నువ్వేమిటో నీకు తెలుసు. ఫ్యామిలీ దృష్టిలో పెట్టుకో. కష్టం వచ్చి అడుక్కుంటున్నా రాని వాళ్ళు నువ్వు గెలవటానికి సహించక అడ్డుగా వచ్చినా వెనుదిరగ. నీ లైఫ్ నీది. డబ్బు వచ్చినప్పుడు పొంగిపోవటం, డబ్బు పోయినప్పుడు కుంగిపోవటం మానుకుని డబ్బు 10 రూపాయలు వచ్చినప్పుడు 5 రూపాయలు ఖర్చు పెట్టి మిగిలిన 5 రూపాయలు మర్చిపోయి ఎక్కడో ఒక చోట దాచుకో. డబ్బు అవసరం అయినప్పుడు గుర్తు చేసుకో దాచుకున్న డబ్బులు, అప్పుడు నువ్వు గెలుస్తావు. ఎందుకంటే కష్టం కానీ ఓడిపోవడం కానీ నీ జీవితంలో రావు. అప్పుడు నేనేంటో నాకు తెలుసు అని ధైర్యంగా గట్టిగా అరు, నేను గెలిచాను అని. ఎలా అనిపించింది మీకు? ఏంటంటే చాలామంది జీవితంలో కష్టపడ్డప్పుడు వెనక్కి లాగడానికి చాలామంది ట్రై చేస్తారు. నువ్వేంటి ఇలా చేస్తున్నావు ఏంటి ఇలా అంటే, మనం ధైర్యంగా నిజాయితీగా చేసినా అది ఏదో ఒక వంకలు పెట్టడానికి మనల్ని కిందకి లాగడానికి చాలామంది ట్రై చేస్తారు. అలాంటి వాళ్ళకి మనం గట్టిగా సమాధానం చెప్పాలంటే మనం నిజాయితీగా ఉన్నంత వరకు ఎవ్వరు మనల్ని పేర్లు పెట్టడానికి సరిపోరు అని ఈ నీతి చెప్పాలనిపించింది. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లోనూ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అలా అనుకుని వెనక్కి తిరగకండి. ఎందుకంటే మనం చేసే పని ఏంటో మనకు తెలుసు, మనం ఎంత నిజాయితీగా చేస్తామో మనకు తెలుసు. మన మీద మనకు నమ్మకం ఉన్నంత వరకు ఎవరు ఎన్ని పేర్లు పెట్టినా ఎవరు ఎన్ని అన్నా సరే మనం అస్సలు వెనక్కి తగ్గొద్దు. ఎందుకంటే తర్వాత మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన పిల్లలకి తిండి పెట్టలేని టైంలో కూడా ఎవ్వరూ మనకి దగ్గరికి రారు. ఎందుకంటే ఆ బాధ ఏంటో అందరూ అనుభవిస్తూనే ఉంటారు. అది గుర్తుపెట్టుకోండి. కష్టం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. అలాగని కుంగిపోకండి. ఎందుకంటే నవ్వుతూ స్వీకరించండి ప్రతిదీ. దేవుడు ఏదో ప్లేస్లో మనకి ఏదో విధంగా ఒక వర్క్ అనేది ఉంచుతాడు. మనలో కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, దాన్ని గుర్తించండి. కష్టం వచ్చినప్పుడు ఈ అక్కను తలుసుకోండి, అన్నీ పోతాయి. అల్లం పచ్చడి ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.